హాయ్ దోస్తులు, welcome back to our channel pittagudu. దోస్తులు ఎట్లున్నారు? మేమైతే సూపర్ ఉన్నాం.
అయితే దోస్తులు నిన్నటి వీడియోలో అయితే చూసిర్రు కదా, మరి ఈరోజు వీడియోలో మా అత్తమ్మ మా డాడీకి ఫోన్ చేస్తుందా, మా డాడీ ఏమంటాడు ఏంది, ఆ, మా love మ్యాటరు అత్తమ్మ డాడీకి చెప్తే డాడీ రియాక్షన్ ఏంది, ఎట్లుంటుంది, ఏం జరగబోతుంది అన్నది ఇవాళ ఎపిసోడ్లో అయితే చూద్దాం.
దోస్తులు లైకులు ఎందుకు కొడతలేరు దోస్తులు? ప్లీజ్ దోస్తులు, మిమ్మల్ని ఎందుకు ఇంతలా అడుగుతున్నా అంటే ఎందుకు అర్థం చేసుకుంటలేరు చెప్పుర్రి. ప్లీజ్ దోస్తులు, మన వీడియోస్ ఇట్ట కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లనే వీడియో ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
దోస్తులు మమ్మల్ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తారు, కానీ ఇట్లనే ఇంకా సపోర్ట్ చేయర్రి. మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరం దోస్తులు. మీకోసం కష్టపడి నేను ఇట్లాంటి టైంలో కూడా వీడియోస్ ఇస్తున్నా అంటే అది మిమ్మల్ని డిసప్పాయింట్ చేయొద్దనే దోస్తులు. ప్లీజ్ దోస్తులు అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నా. ఆ, ఇక కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోర్రి, ఓకేనా? మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయర్రి, అట్లనే హైప్ కూడా వేయరు దోస్తులు. హైప్ ఎత్తే మన వీడియోస్ అనేది ముందుకు పోతుంది. హైప్ కూడా వేయండి ప్లీజ్.
ఇక మన వీడియోలోని సన్నివేశాలు కానీ సంఘటనలు కానీ ఎవరినైతే ఉద్దేశించి కాదు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే. ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు, జస్ట్ ఫర్ ఎంటర్టైన్మెంట్ పర్పస్ మాత్రమే. ఇక లేట్ చే లేట్ ఎందుకు దోస్తులు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
ఏమో రచీనగా మీరు నాకు ఎన్ని చెప్పినా కూడా నాకు భయం అవుతుంది. ఆడు ఏమంటారా, రేపటి రోజున ఏమన్నా అయితే నన్నే అంటాడు కాదురా. ఆ, swetha ఏందే గింత పని చేత్తివి, ఆ, నాకు అప్పటికే డౌట్ కొట్టింది నీ మీద. ఏ ఎందుకు పట్టు నేనే తప్పు అర్థం చేసుకుంటానా అని అనుకున్నా కానీ అబ్బో గింత పని చేసినవేందే swetha.
అరే ఏం కాదు అమ్మా, భయపడకు నువ్వు, ఏం కాదు. నువ్వు మెల్లగా అడిగితే మామయ్య ఖచ్చితంగా ఒప్పుకుంటాడు. ఫస్ట్ అడిగి చూడు, మరి ఇట్లా పెళ్ళి ఇప్పుడు ఎందుకురా, ఆ, జాబు చేసుకుంటుందట కదా కొన్ని రోజులు అయినాక వెయ్యి అని అనను. మరి అప్పుడు ఏమంటాడో చూడు. ఒకవేళ అద్దు అద్దు చేసుడే అంటే ఇట్లా మరి swetha ఒక పిల్లగాని ఇష్టపడింది అని మెల్లగా చెప్పరాదే ప్లీజ్ అమ్మ చెయ్యి.
కాదే swetha, ఒకవేళ మీ డాడీ ఇప్పుడు అద్దద్దు పెళ్లి చేసుడే అని అంటాడు, అప్పుడు నేను మీ ప్రేమ విషయం చెప్తా కరెక్టే, కానీ మీ డాడీ మీ పెళ్ళికి ఒప్పుకుంటాడని గ్యారంటీ ఏంది? ఒకవేళ ఒప్పుకోకుంటే ఎట్లనే? ఏమో అత్తమ్మ, ఒప్పుకోకుంటే కానీ తర్వాత లెక్క, కానీ ఫస్ట్ అయితే ఎప్పుడు అత్తమ్మ ఏమవుతుందో తెలియదు కదా, ఫస్ట్ అయితే మాట్లాడు డాడీతోటి. అబ్బో మీరు అందరూ మంచిగున్నారే, అందరూ మధ్యలో నన్ను ఇరికిస్తారు కదా.
అయ్యో అత్తమ్మ ఏం కాదు అత్తమ్మ, మీరు గంతగానం ఎందుకు భయపడతారు? మీ తమ్ముడే కదా, ఒకసారి ఫోన్ చేసి మాట్లాడుర్రి, ఏమైతుంది? అయ్యో మా ప్రేమను గెలిపించినందుకు swetha ప్రేమ కూడా గెలిపియవా అత్తమ్మ? ఆ, మా ప్రేమకు అంత సపోర్ట్ చేసిర్రు, ఇప్పుడు పాపం swetha బాధపడబట్టే చెయ్యిర్రు అత్తమ్మ, ఏం కాదు.
ఓ పొల్ల నీకేం తెలుసే మా తమ్ముని గురించి? నాకు తెలుసా నీకు తెలుసా? ఈ అవ్వ మీది వేరు దాని వేరు అంటే మళ్ళీ మీది కలుపుతారు ఇలా. సరే తీసేస్తావు.
ఆగో లిఫ్ట్ చేత్తలేడు కదా, రింగ్ అవుతుంది. లిఫ్ట్ చేత్తలేడు కాదే మరి అప్పటికెళ్ళి ఇట్లా చేత్తతి.
ఏ లేదే అమ్మ, అప్పటికెళ్ళి కాదు, నేనున్నప్పుడు ఏం మాట్లాడు. ఇంకోసారి ఏ చూడు, లిఫ్ట్ చేస్తాడు కావచ్చు, ఇంకోసారి ఏయ్.
అరే రామ్లా మీతోటి గోసే పాడైంది కదరా, అప్పటికెళ్ళి చేస్తా అంటే నన్ను నమ్మనన్ను నమ్ముతలేరు. సరే ఆ ఇంకోసారి అయితే వేసి చూస్తా.
పాపం అత్తమ్మ బాగా భయపడతాను కదా వాళ్ళ తమ్ముతో మాట్లాడడానికి.
హలో, ఆ తమ్ముడు ఏడున్నావురా, మంచిగా ఉన్నావా?
ఆ మంచిగా అక్క, నువ్వు మీరెట్లున్నారు, మంచిగా ఉన్నారా? swetha గిట్ట మంచిగా ఉందా? ఇగో నేను డ్యూటీకి వచ్చిందే, డ్యూటీలు ఉన్నా.
ఆ అందరం మంచిగానే ఉన్నాం కానీ నీతోటి ఒక ముచ్చట మాట్లాడదామని ఫోన్ చేసిండ్రా.
ఆ చెప్పే అక్క, ఏం ముచ్చటనే?
ఏం లేదురా, మరి swethaతోటి ఇట్లా పెళ్లి సంబంధాలు చూస్తా అన్నమాట కదా, ఇక దానికి ఇష్టం లేదట కాదురా పెళ్ళి, ఇప్పుడే వేసుకోను వేసుకోను అని అంటుంది. నేను జాబ్ సెటిల్ కావాలి, జాబ్ వచ్చినాకనే చూసుకుంటా అని అంటుంది. మరి ఇప్పుడు ఎందుకు తీయరాదురా పెళ్లి సంబంధాలు, ఎందుకు చూస్తా చూస్తా అన్నావు సడన్గా?
ఆ ఎందుకు ఇష్టం లేదట, ఎందుకు వేసుకోదట పెళ్ళి? ఇప్పటి నుంచి చూస్తేనే అప్పటి వరకు సెట్ అవుతాయి, నేను అందుకే చూస్తా అని చెప్పిన. అది నాతోటి కూడా చెప్పింది అక్క ఫోన్లో, అద్దు ఇప్పుడు డాడీ జాబ్ వచ్చినాక వేసుకుంటా అంటే, జాబు నిన్ను నాన్నకు నీకు పెళ్లి చేసుకున్న భర్తకు ఇష్టం ఉంటే ఇట్ట ఆననే చదివిస్తాడు తీయ అని నేను నచ్చ చెప్పిన. సరే అన్నట్టు అన్నది, మళ్ళీ ఇప్పుడు నీతోటి చెప్పిస్తుంది అది.
అట్లా కాదురా, ఇప్పుడు అదేదో జాబుకు ట్రై చేస్తాన్నా అని అంటుంది. నేను ఇప్పుడు ఇటు చదువుకోవన్నా ఇటు మళ్ళీ ఇటు గురించి ఆలోచించన్నా అని పిచ్చిలేస్తుంది అని డల్లుగా ఉంటుంది, అన్న చక్కగా తింటలేదు. ఇప్పుడు ఎందుకు తీయరాదురా, మెల్లగా జాబ్ వచ్చినాక వేసుకుంటా అంటుంది కదా.
ఏ లేదా అక్క, ఇగో ఇప్పటి నుంచి చూస్తేనే అప్పటి వరకు ఏదో ఒకటి మంచి సంబంధం అన్న వస్తుందని నేను చూస్తా అంటన్నా. ఏ చూస్తా అక్క, ఇక అది గట్లనే అంటది. చదువు చదువుకొని ఇప్పుడు నేను చదువుని వద్దంటానా ఏంది? జాబ్కు ట్రై చేయమను, ఒకవేళ అత్త గిట్ట నయ్యమే చేయమను. నేను ఇప్పుడు ఏమన్నా వద్దంటానా దాన్ని?
ఓ పొల్లా, మీ డాడీ ఇంటలేడు కాదే, ఇప్పటి నుంచి చూస్తేనే అప్పటి వరకు మంచి సంబంధాలు వస్తాయి అని అంటాడు. మరి ఏం చెప్పుడే, ఇక మీ ప్రేమ విషయం చెప్పన్నా ఏంది?
చెప్పి అమ్మ, ఏం కాదు, మళ్ళీ వినిపిస్తుంది. నువ్వు గట్లా ఫోన్ గట్ల పెట్టి మాట్లాడుతావేంది? వినిపిస్తుంది, మాట్లాడు, లవ్ మ్యాటర్ చెప్పు. హలో హలో, ఏమైంది అక్క, సప్పుడు చేత్తలేవు?
ఉన్నారా? అట్లా కాదు, అయితే swethaకు ఇప్పుడు పెళ్లి సంబంధాలు మొత్తమే చూడకు అని అంటాంది. అది ఎవరో అబ్బాయిని ఇష్టపడుతున్నా అని అంటాంది. మరి ఏమంటావురా నువ్వు?
ఏంది ఎవరో అబ్బాయిని ఇష్టపడుతుందా? ఎవడాడు ఇంతకీ? ఏమైంది అక్క, నేను నీ ఇంటికాడ నమ్ముంచుతే నువ్వు గిట్లనే అని వేసేది. ఇప్పుడు అబ్బాయిని ఇష్టపడుతుందని నువ్వే డైరెక్ట్ నాకు చెప్తాన్నావు. దానికి ఒకసారి ఫోన్.
అయ్యో కోపానికి రాకరా, ఫస్ట్ నేను చెప్పేది నువ్వు. ఆ అబ్బాయి తెలిసినోడే, ఇక వాళ్ళిద్దరు ఒకరినొకరు ఇష్టపడ్డరు. ఇక దానికి ఇచ్చుడేంది, ఇక నేనే మాట్లాడతాను కదరా ఫోను. నువ్వు ఒకటి ఒకసారి ఇంటికి రా, ఇంటికి వెళ్ళి వచ్చినాక మాట్లాడదాం మనం.
ఏ లేదా అక్క, ఇప్పటి కాలంలో లవ్ మ్యారేజ్లు ఎవి చక్కగా ఉంటలేవు, చూస్తలేవానే బయట అక్క. నువ్వు కూడా గిట్ల చేస్తానేందే? అద్దు, నేను ఆ లవ్వులు గివ్వులు అద్దు, దాన్ని మానుకోమని. అట్లాంటివి ఏమైనా ఉంటే పిచ్చి పిచ్చి నాటకాలు చేస్తే దాన్ని చెమడాలు వస్తా అని చెప్పు. ఆ గిట్లాంటి కథలు చేస్తాను ఆడు వండుకుంటా దాని ఇంటికి పంపి అక్క. నువ్వు రేపు బస్ ఎక్కి దాని పొద్దున.
అయ్యో ఎందుకు రా గంతగానం కోపానికి వస్తాను? ఆ అబ్బాయి తెలిసినోడే రా, నాకు కూడా తెలుసు. ఆ అబ్బాయి వాళ్ళ కుటుంబం కూడా మంచిదే. ఎందుకురా ఒకసారి ఆలోచించరాదు?
ఏ లేదక్క, నువ్వు రేపు పొద్దున దాన్ని బస్ ఎక్కి, అది ఆడు ఉండుడు అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఏం ఆడు వండుకుంటే నాటకాలు చేస్తాను అట్నా? ఇట్లాంటి ఇంకా నీ ఇంకా నీతో ఫోన్ తెప్పిస్తుంది అది. ఒకసారి దానికి ఫోన్ నాలుగు తిడతా నేను.
అరే అదేమంటుందిరా, దాన్ని ఎందుకు తిడతాను? ఇక వాళ్ళిద్దరు మనసిచ్చుకున్నారు, ఒకరినొకరు ఇష్టపడ్డరు. ఇక దానికి మనం ఏం చేస్తాం రా? ఇక వాళ్ళు ఇష్టపడ్డాక మనం వాళ్ళ ఇష్టాన్ని కాదంటాం చెప్పు. ఇప్పుడు అంతే ఎందుకురా, నా కొడుకు లేడా? నా కొడుకు ఒక్కనొక్క కొడుకు, మరి నేను కూడా కట్నం వస్తుందని ఆశించకపోవా? ఎందుకు కొడుకు సం కొడుకు సంతోషంగా ఉంటే అయిపోతుంది నా నేనున్న రోజులు అని అనుకొని వాళ్ళకు నేనే సపోర్ట్ చేసిన కాదురా. గట్లా నువ్వు కూడా ఆలోచించాలి, నీకున్నది ఒక్కతే బిడ్డ కదా.
ఆ కాదే అక్క, ఒక బిడ్డ అనే కదా గారాబంగా చూసుకున్నా. దాన్ని మస్తు ఫ్రీడమ్ ఇచ్చిన నేను దానికి. ఏటంటే అటు పంపించిన, మంచి ఫ్రెండ్స్ తోటి పార్టీలకు అటు ఇటు మూవీస్ కూడా పోతుంది అది. ఆ, నేను ఇంత ఫ్రీడమ్ ఇచ్చినప్పుడు అది మిస్యూజ్ చేసుకున్నాడు కరెక్టేనా? అది తప్పక్క. ఇక నాకు గట్లాంటి అద్దు. నువ్వు రేపు దాన్ని పొద్దున బస్సు ఎక్కించుడే కావాలి. అది ఆ రెండు అద్దే అద్దు.
కాదు ఇప్పుడు నేను ఒకసారి మంచిగా నువ్వు మంచిగా మంచి దృష్టి పెట్టి నువ్వు అర్థమవుతుందా? ఆ పిల్లగాడు తెలిసినోడే, వాళ్ళు కొంచెం ఉన్నోళ్ళే, అర్థమవుతుందా? ఒకసారి నువ్వు ఇంటికి వెళ్ళిరా, ఇంటికి వచ్చినాక నేను నీతోటి ప్రశాంతంగా అన్ని విషయాలు చెప్తా, అన్ని మాట్లాడతా. రేపు పొద్దున గిట్ట నువ్వు బస్సు ఎక్కిరా, సరేనా?
ఏమోనే అక్క, ఈ కాలంలో గిట్లాంటివి నమ్మద్దంటే నువ్వేమో ఇంటలేవు. సరే అయితే నేను రేపు అయితే ఒకసారి అత్తా, కానీ నేను దాన్ని తీసుకోపోతానే అక్క. నువ్వు ఏమన్నాను, నేను రేపు వచ్చి దాన్ని తీసుకోపోతా. ఇక దాంతోటే మాట్లాడతా సీరియస్గా. ఇక ఇది ఫోన్లో మాట్లాడితే కుదరదు, కానీ నేను పొద్దున రేపు డ్యూటీ లీవ్ పెట్టి అత్తది.
సరే తీరా, నువ్వైతే రా, వచ్చినాక మాట్లాడదాం. నేను అబ్బాయి గురించి నీకు అన్ని చెప్తా, నీకు అప్పుడు నమ్మకం కలగకుంటే గిట్ట సరే, తర్వాత నీ ఇష్టం.
సరేనే అక్క, ఉంటే ఇక ఓ మా సారు వెళ్తాండు, మళ్ళా ఫోన్ ఎక్కువసేపు మాట్లాడితే తిడతాడు. నేను నైట్ అన్న ఎత్తది, లేకుంటే రేపు పొద్దున వచ్చేటప్పుడు ఎత్తది ఇక డైరెక్ట్.
సరే సరే ఉండు. ఏమన్నాడు అత్తమ్మ, డాడీ ఒప్పుకున్నాడా? ఏమో రేపు రమ్మంటున్నావు కదా, డాడీ ఇక్కడికి వస్తారన్నా? ఓ పొల్ల మీ డాడీ ఏడు ఒప్పుకుంటాండే, అద్దు అద్దు లవ్వులు గివ్వులు అద్దు, గట్లా అక్కడ వండుకుంటే ఈ గతలు చేస్తాందా, దాన్ని రేపు పొద్దున బస్ ఎక్కి అని ఓ సీరియస్గా మాట్లాడుతాండు. అద్దురా కోపానికి రాకరా, ఫస్ట్ అయితే రేపు రా, నీకు ఆ అబ్బాయి గురించి అన్ని డీటెయిల్స్ చెప్తా నేను. అప్పుడు ఇటు నీకు నీకు నచ్చకుంటే అప్పుడు ఇక నీ ఇష్టం అని చెప్పిన, ఇక నచ్చ చెప్పిన, మరి ఏం చేయాలి? ఓ బాగానే గరం గరం అవుతాండు, నువ్వే నువ్వే అని నువ్వెందుకే సపోర్ట్ చేస్తున్నావు వాళ్ళకు అది ఇది అని నన్ను అంటాండు. ఏంది డాడీ అట్లా అన్నాడా అత్తమ్మ? ఇప్పుడు ఒకవేళ రేపు డాడీ వస్తాడు, అబ్బాయి గురించి అన్ని చెప్తే ఒకవేళ డాడీకి నచ్చకుంటే ఎట్లా అత్తమ్మ? నేను suresh లేకుంటే నేను ఉండలేను.
అయ్యో swetha, గిదానికి ఎందుకు డల్ అవుతున్నవి? ఫస్ట్ అయితే మీ డాడీ వత్తా అన్నాడు కదా, రాని. మీ డాడీ వచ్చినాక అమ్మ చెప్తుంది, నేను కూడా చెప్తా. కానీ నీకు నీకు కూడా తెలుసు వాళ్ళ కుటుంబం వాళ్ళ ఫ్యామిలీ గురించి. మంచిదే కదనే, ఏం కదా రాని. మీ డాడీ కావాలంటే బయట ఫోన్లో చెప్పింది వేరుంటుంది, మనం చెప్పేది వేరుంటుంది. ఏం కాదు, నువ్వేం టెన్షన్ పడకు, ఒప్పుకుంటాడు.
అవును swetha, నువ్వు గంత డల్లు ఎందుకుంటాను? ఇంకా మీ డాడీ గంతే కోప్పడ్డాడు. మా డాడీ చూస్తే ఇక నువ్వు దడుచుకొని అన్నీ చస్తావు. ఆ బో మొన్న మా డాడీ పోతే ఎటు పడితే అటే తిట్టిందని ఎంత ఏడ్చినా చెప్పు. నువ్వు గిదానికి గిత్త డల్ అయితే ఎట్లా చెప్పురా?
ఏమోనే చెప్పనైతే చెప్పినా, ఇర మీ డాడీ అత్త అన్నాడు, చెప్పుదాం అబ్బాయి గురించి. ఇక మీ డాడీ ఒప్పుకుంటాడా ఇక మీ పెళ్ళికి ఓకే, ఇక లేకుంటే ఇక నా చేతిలో ఏముండదు. ఇక మళ్ళీ నన్ను ఇరికియకుర్రి. ఇక మీరు ఏదన్నా ప్లాన్ వేసుకోర్రి, ఏమన్నా వేసుకోర్రి, ఏదన్నా చెయ్యర్రి, కానీ ఇక నన్ను మాత్రం ఇన్వాల్వ్ చేయకుర్రా. అరే సీన్గా మళ్ళా రేపటి రోజున ఏమన్నా అయితే మళ్ళీ ఆడు నన్ను అంటాడు కాదురా.
ఏ ఏమైతుంది తీయ పిసదానా నీదో పిసా. ఆడు నా దోస్తే నా అయితే నా చిన్నప్పటి దోస్తే నా గాడేం చేస్తాడు, మంచిగా చూసుకుంటాడు ఆడు. ఏమైతుంది తీ, నువ్వు అన్ని పిస నమ్మకాలు నీ అయితే.
అమ్మో రేపు డాడత్తే నన్ను ఎంత తిడతాడో కొడతాడో, అమ్మో నాకు భయం అవుతుంది. రేపు డాడత్తే love లేదు ఏది లేదని నన్ను తీసుకోపోతే అయితే తీసుకోపోడు కదా. ఏ తీసుకోపోడు ఏమేమి లేవానే, నువ్వు ఎందుకు ఆవు, ఎందుకు అంతగానో భయపడతాను చెప్పు చెప్పు అని అంటివి. చెప్పినా చెప్పినాకనేమో ఇట్లా భయపడతాను. ఏం కాదు ఇక చెప్పనైతే చెప్పినాం కదా, చూద్దాం మరి మీ డాడీ అత్త అన్నాడు కదా, చూద్దాం మరి ఏమంటాడు అబ్బాయి గురించి చెప్పినాక మరి ఏం డిసైడ్ అవుతుంది అన్న అయితే చూద్దాం ఆగు.
ఏం కాదు swetha, నువ్వు ఎందుకు అంత డల్గా ఉంటాను చెప్పు. ఏం కాదు, నువ్వేం భయపడకు. suresh కూడా చెప్పు రేపు మీ డాడీ వస్తాడని. ఒకవేళ మీ డాడీ మంచిగా మనసు మారితే suresh గాని ఇట్టా రమ్మంటాడు కావచ్చు. చెప్పనైతే చెప్పు సురేష్కి.
అమ్మో మా డాడీ ఒప్పుకొని సురేష్ని రమ్మంటాడా? ఏమో బావా నాకైతే డౌటే. మా డాడీ మా డాడీ గురించి నీకు తెలియదు. ఇప్పుడు అత్తమ్మతోటే ఫోన్లో అంత సీరియస్గా మాట్లాడిండు, ఇప్పుడు రేపు వచ్చినాక నన్ను తిడతాడో ఏం చేస్తాడో.
ఆ కాదురా, ఒకవేళ చూద్దాం, ఒకవేళ మంచిగా మనసు మారితే ఇట్టా సురేష్ని రమ్మంటాడు కావచ్చు. సురేష్కి ముందుగానే ఎప్పు ఉంచితే బెటర్ కదా గట్లా.
సరే swapna, ఇక చెప్పనైతే చెప్తే ఇక ఏమే ఏం జరుగుతుందో, ఇక అంత దేవుని చేతుల్లోనే ఉంది.
ఏం కాదు ఏం కాదు, నువ్వేం టెన్షన్ పడకు, అంత మంచిగా జరుగుతుంది.
సరే బావా.
అయ్యో సరే బావా అనుకుంటా డల్లుగా లోపటికి పోయింది కదా.
ఇక దానికి భయం అవుతుంది, డాడీకి చెప్పు చెప్పు అన్నది. చెప్పినాక ఏమో ఇట్లా భయపడుతుంది. ఇక అయితే సరే సీన్ కానీ టైం అవుతలే ఆఫీస్కి పో swapna, క్యారేజ్ బాక్స్ దేపో అల్ల పెట్టిన బాక్స్లా తీసుకురా పో అది.
ఆ సరే అత్తమ్మ తీసుకొత్తుండుర్రి.
అమ్మ swetha suresh పెళ్ళి ఇక నీ చేతుల్లో ఉంది. మీ తమ్ముడితోటి మంచిగా మాట్లాడే, అబ్బాయి మంచోడు, కుటుంబం కూడా మంచిది, వాళ్ళు ఉన్నోళ్ళు, వాళ్ళకి పొలాలు భూములు జాగలు బాగున్నాయని మంచిగా చెప్పే, సరేనా? అవన్నీ అవన్నీ ఎట్లా నిజాలే కదనే, కొంచెం మీ తమ్మునితోటి మంచిగా మాట్లాడే.
అబో భలే ఉన్నావు రా, అలా డాడీ ఒప్పుకోకుంటే నేనేం చేయాలిరా? నేను చెప్పే కాడికైతే చెప్తా, మీ మరి ఆని ఇష్టం ఆని బిడ్డ ఇష్టం, ఇక నాకు తెలియదు రా. ఇక నేను చెప్పే కాడికైతే చెప్తా. ఇక వాళ్ళిద్దరికి రాసి పెట్టుంటే జరుగుతుంది, లేకుంటే లేదు అంతే.
రాసి పెట్టి ఏముండదే, మనము ఏదనుకుంటే అదే జరుగుతుంది. ఏదైనా మన చేతుల్లో ఉంటుంది. మనకు మనమే రాత రాసుకోవాలి గంతే. రాసి రాసి పెట్టుంది అవన్నీ ఏమి ఉండే అమ్మ.
ఏమండి ఇక తీసుకోండి బాక్స్.
సరేనే మరి, బాయ్ మరి, వెళ్ళొస్తా.
ఆ, సరే అండి, జాగ్రత్త.
అబ్బో కొడుకు పెళ్ళానికి చెప్తాండు పోతానా అని, మరి నేను ఇన్నే ఉన్న ఒక ముచ్చటానే చెప్తలేడు అమ్మ పోతానని అని. ఈ అయితమైతే చెప్తే చెప్పని, లేకుంటే లేదు. ఈ ఆయిల్ ఇద్దరు మంచుకుంటేనే కదా నేను మంచుకుంటా. ఈ మల్లయ్య ఉన్నాడా ఇంట్లో? ఆ బౌరుపుల్ది ఇంట్లో లేనట్టున్నది, ఓసారి పిలుద్దాం. ఓ బావా ఉన్నావా? ఓ బావా.
ఏంది లింగవ్వ గా బట్టలు ఆ తోడలు కనిపించేటట్టు పాయింట్ లేదు ఏం లేదు, అంత గట్లేసుకున్నవేంది బట్టలు?
<laughs> ఎట్లున్నా బావా? నీకు చూపిద్దామని ఇట్లా వేసుకున్నా, మంచిగా ఉన్నానా?
<laughs> సూపర్ ఉన్నావు, హీరోయిన్ లెక్కనే ఉన్నావు కదా. అసలు మొత్తం పర్స్పోర్ లెక్కనే అవుతున్నావు కదా రాను రాను. నెత్తికి రంగు ఎత్తన్నావు, జబ్బల జాకెట్ వేసినావు, సూపర్ ఉన్నావు పో.
అవునా బావా, అంత సూపర్ ఉన్నానా? ఒకసారి రావు మా ఇంట్లోకు, నీ పెళ్ళాం లేదేమో, ఒకసారి మా ఇంట్లోకి రావు మరి.
అబ్బో మా పిల్లం వచ్చిందనుకో నా తాట తీత్తది. ఎందుకు?
ఏం కాదు బావా, రా రాదు. నేను ఇన్ని రోజులు లేనే లేను ఇక్కడ. రాక రాక అత్తే రమ్మంటే అత్తలేవు. కోడిగుడ్ల పులుసు వేసినా ఇంత తినేవుదా, నీకు ఇష్టం కదా, దా దా.
అబ్బా కొడుగుడ్ల పులుసు చేసినావా? నేను మస్తు చేస్తావు. సరేపా అత్తపా, నేను ఈ తలపేసి అత్తపా.
రా బావా తొందరా.
ఈ పోసిదేటో ఏంది కదా, ఇది వచ్చేసరికి ఎంతసేపు అవుతుందేమో. పోదాం, కోడిగుడ్ల పులుసు చేసినా రమ్మంటుంది కదా, ఇంత తినద్దాం, మంచిగా చేస్తుంది, కమ్మగా ఉంటుంది. ఏది లింగవ్వ లోపలికి పోయిందా ఏంది? ఓ లింగవ్వ దావు.
ఆ బావా కూర వేడి ఎత్తన్న చల్లగా అయింది కదా, ఇక కూర వేడి ఎత్తన్న పులుసు. కూసో బావా, అట్లనే నిలబడ్డావు ఏదో పరాయి ఇల్లు అయినట్టు, కూసునేవుదా.
తొందరగా లింగవ్వ, మళ్ళమ్మ పోసి వచ్చింది అనుకో ఏం లేదు, నన్ను దబిడి దిబిడి చేస్తుంది. తొందర పో తేపో.
అయ్యో బావా తెత్తాగ రాదు, ఎందుకు పానం ఆగుతలేదా నీకు? చెప్పు, నేను గింత మీద మీద పడతా అంటే నీకు అర్థం అయితలేదా ఏంటి?
ఏందన్నట్టు మీది మీదకి వస్తా అన్నావు?
అయ్యో బావా నేను రాకుంటే ఎవరత్తరు చెప్పు? ఇన్ని రోజులు నేను లేనే లేనాయా, నేను లేకుంటే ఎట్లున్నావు చెప్పు? నేను లేకుంటే నీకు బోర్ కొట్టలేదా? ఆ మీ పోషిది నీకేం చక్కగా వంట చెయ్యది, మొత్తం బక్క చిక్కిపోయినావు. నేను ఉంటేనైతే నీకు ఎంత మంచిగా పెట్టేదాన్ని, నిన్ను ఎంత మంచిగా చూసుకుంటా. ఆ పోషి విడిచిపెట్టి నా దగ్గరికి రారాదు బావా, నిన్ను మంచిగా చూసుకుంటా నేను.
ఏం చేసుడే నువ్వు లేకుంటే బోరు కొట్టింది కానీ ఏం చేసుడు, మా పోసి నన్ను బతకనియ్యది. మన ఇద్దరిని ఇట్లా చూసింది అనుకో ఏం లేదు, ఆ గ్యాస్ నూనె పోసుకొని చచ్చిపోతుంది అది. ఆ అద్దే ఇప్పుడు అద్ద ఆగు, అది ఎప్పుడు వచ్చేది తెలియదు మళ్ళా.
ఆ సరే తీగని పోసి సంగతి పక్కకు పెట్టుకొని జాంకాయ తింటావా బావా? అయ్యన్న నా దగ్గర రెండు ఉన్నాయి.
అబ్బా తింటనే బాగా రోజులైతాంది తినక, తీసుకురాపో. రెండు ఉన్నాయా? రెండు తీసుకురాపో.
వామో వామో, వీళ్ళిద్దరూ ఏం చేస్తారు? ఇది నా ముసలోని మీద చేసింది. ఓసై ముండా, ఏం చేస్తానవేడా? ఏ ఏం లేదు పోసావా, ఏం లేదు. అయ్యో మీ ముసలోడు జాంకాయలకు వచ్చిండైతే కూసోమన్నా కూసున్నాడు ఇప్పుడే. ఏమైంది గిట్ల వచ్చినావు?
ఇక నా పని అవుట్ ఇక.
ఏరా ముసలోడా, నువ్వు దీని దగ్గరికి జాంకాయల కోసం వచ్చినావా? నీకు ఇంతనన్న సిగ్గుమానం ఉన్నదా? అరే నేను వచ్చేసరికి అది నీ మీద చెయ్యెత్తాంది, ఏమంటలేవు, మంచి ఇగిలి ఇచ్చుకుంటా ఉంటానవా? సమ్మగా అనిపిస్తుందా నీకు? ఆ? దీని దగ్గరకు వచ్చి కులుకుతానవా రా? నీ సంగతి మా ఇంట్లోకి నాడు, నిన్ను దీన్ను నిన్ను బొంద పెడితే ఊళ్ళో పంచాయతీ పెట్టిస్తా. నడువే నువ్వు, నడువే బయటికి నడువు. ఏందేరాండా నన్ను మా ఇంట్లో నుంచి బయటికి నడువు అంటాను, నువ్వేవైతే నా ఇంట్లో లోపలికి వచ్చి నన్ను నడువు అంటాను, నువ్వే వీకు రెండు జుట్ల పిలకదానా నడువు. అగో చూసినావా ఎట్లా మాట్లాడుతుందో, నన్ను రండా అంటాంది. దీని బహురూపలు తన పాడుగాను, దీని బొంద పెట్ట, దీని కళ్ళు కాకులు ఒడవ, నా మొగులతోటి కులుక్కుంటా చెయ్యి చేసుకుంటా ఉంటా అంటే ఇంకా దాన్ని ఏమంటలేవు, ఒక్క మాట అన్న అంటలేవా? సమ్మగా అనిపిస్తాంది మంచిగా ఏమంటుందా? ఈ నీ బజార్లా జుట్టు కొరిగిత్తనే దొంగ ముండ నీది. ఆ నువ్వు ఏందే నాటకాలు చేస్తానావా? పంచాయతీ పెడితే తూ అని ఉంచుతారు కాదే నీ మీద. తూ నీ బతుకు పాడుగాను, నీకు మంది మొగళ్ళ మీద సత్తమేందే నువ్వు?
ఏ ఆగే పోసి ఆగు, ఇక్కడ నువ్వు అనుకున్నట్టు ఏం జరగలేదు, నేనే జాంకాయలు అడిగినా ఇత్తా అన్నది. ఏ ఆగే, లొల్లెందుకు చెప్పు.
ఏంది నీకు జాంకాయలు కావనా? నీకు దాని జాంకాయలే కావన్నా? అవసరమా? ఈ ఊళ్ళో దీనికి ఒక్కదానికే ఉన్నట్టు బాగా నాటకాలు చేస్తాంది కదా. అవసరమా నువ్వు దీని దగ్గర ఖర్చుడు? నాకు దీని దగ్గర కత్తే కాలుతుందని నీకు తెలుసు. కావాలని వచ్చి ఈడ మంచి కూర్చొని చెయ్యి ఎత్తాంది. అబ్బో వామో వామో, నేను కొంచెం లేట్ అయితే ఇంకెన్ని జరిగేటియో. నడురా నువ్వు నడు ముసలోడా, నిన్ను ఈరోజు పాత్ర పెడతా. ఓసై ఓసై ముండా, నిన్ను బతకనీయనే ఇక నిన్ను. నువ్వు నా మొగుడిని ఏమో చేసేటట్టే ఉన్నావు నీ. ఏందే నన్ను మా ఇంట్లోకి వచ్చి నన్ను ఇష్టం అంటున్నాడు తిడతాను పొట్టిదానా, నువ్వు నడువు, నీ రెండు జుట్ల పిలకదానా, ఏమో బాగా మాట్లాడతాను అప్పని చూస్తానా. ఆ నేను పొట్టిదాని కాదే, నువ్వు పొట్టి ముండవి, నువ్వు పొట్టినంటవి. నిన్ను బొంద పెట్ట, నిన్ను దేవుడు అనేటోడు చూస్తాడే. నీకైతే సిగ్గుమానం లేదా అనే మంది మొగళ్ళ మీద సత్తవు. ఆడు కాకుంటే ఈడు, ఈడు కాకుంటే ఆడు, కొంపలల్లా పిలిపించుకొని కాపురాలు నాశనం చేస్తావానే దొంగ ముండా, నీ కళ్ళు కాకులు కొడితే. నువ్వు చూసినావే, నువ్వు చూసినావా? ఏమో చూసినట్టు మాట్లాడుతున్నావు. నడువే నువ్వు మాటలు ఎక్కువ తక్కువ మాట్లాడినానుకో దౌడలు ఒత్తుతా ఉన్న పనులన్నీ రాలకొడితే చెప్తానా. ఏమో బాగా మాట్లాడుతున్నావు, మా ఇంటికి వచ్చి రుబాబు చేస్తానావానే? ఆ నడువు.
ఆగాగు లింగవ్వ, లొల్లెందుకు? మేము పోతాం తీ, నువ్వు మీరిద్దరు లొల్లి పెట్టుకోకుర్రి.
చూసినావా బావని పెళ్ళాము ఇష్టం వచ్చినట్టు గన్ని మాటలు మాట్లాడుతాంది. ఆ నేను జాంకాయలు ఇత్తా అన్ననా, పోతా గిడేమో పడ్డది నీ బనిని మీద చూసుకో అని అన్నా, గంతే. అది చూసిందా ఇష్టం వచ్చినట్టు తిడతాందా లేదా? నువ్వే నువ్వు చూడు ఎట్లా తిడతాందా, ముండారంట కళ్ళు కాకులుడు ఇష్టం వచ్చినట్టు తిడతాంది. నా గురించి నీకు తెలియదా బావా? ఏందే నా మొగన్ని పట్టుకొని బావా బావా అని నా ముందే వెళ్తాను, నిన్ను దౌడులు ఒత్తిందనుకో ఉన్న నాలుగు తొర్రి పనులన్నీ రాలితే చెప్తాను నేను. ఆ ఏందే బాగా నాటకాలు చేస్తానవా? ఆ డ్రెస్సులేంది ఆ తొడలు కనిపించేటట్టు, పాయింట్ ఏంది ఆ సంకలు? బాబు బాబు నువ్వు ఆడదానివే కాదే, నువ్వు ఆడదానివే పుట్టాల్సిందానివి కాదు, నువ్వు మొగోని లెక్క పుట్టాల్సిందానివే. అన్ని ఇప్పుకొని చూపిస్తున్నావానే? ఆ సిగ్గుమానము ఏం లేదానే, దేవుడు పెట్టలేదా నీకు? ఏందే నన్ను దౌడలు ఒత్తుతా గీతుతా అంటాను, నేను ఏడ పడితే ఆడ ఒత్తింది అనుకో మొత్తం జామ్ జామ్ అవుతావు చెప్తానా. నడువు నువ్వు ఇంట్లోకై నడువు, ఏమో నా ఇంట్లోకి వచ్చి బాగా నాటకాలు చేస్తాను, అప్ప నుంచి చూస్తానా బాగా మాట్లాడుతాను, రెండు జుట్ల పిలకదానా ఇంత పిలక జుట్లు వేసుకొని బాగా మాట్లాడుతున్నావు, పో నడువే, నువ్వు నా ఇంట్లో అడుగెందుకు పెట్టినవే? అరే దొంగ బాడుకో, దీని ఇంటికి ఏమిటికి వచ్చినవరా నువ్వు? జాంకాయలకు వచ్చినావా? జాంకాయలు దీనికి జాంకు ఉన్నాయి జాంకాయలు. నువ్వు నడువురా, నువ్వు ఇంకోసారి అయితే దీని ఇంట్లో అడుగు పెట్టింది నీ సంగతి నీ జుట్టు కొరిగితే చెప్తానా. నువ్వు నడువురా ముసలోడా, నీ వల్ల నేను తిట్ట తిట్టాని సత్తాంది, దీన్ని తిట్టి దీన్ని తిట్టాల్సింది పోయి ఇంక ఇదే నన్ను తిడతాంది దొంగ ముండ. నిన్ను నలుగురికి చెప్పి ఇజ్జత్ దీపిత్తాగే నేను, ఇజ్జత్ దీపిత్తావు, నీ ఇజ్జత్ మొత్తం పోయేటట్టు చెప్తావు.
అరే నేను జాంకాయలకి వచ్చిందని అవ్వ చెప్తే నమ్మవు. ఛీ.
ఒసే ముండా, ఇంకోసారి నా మొగనికి జోలు రావాలి, ఊళ్ళో పంచాయతీ పెట్టి నీ ఇజ్జత్ దీపిత్తా, నీ గుండు కొట్టితే చెప్తానా, ఆ చెప్పులు మెడలేపిత్తా చెప్తానా, ఇంకోసారి నా మొగుని జోలికి రావాలి నీ సంగతి చెప్తావు. ఏందేరంట ముండ గింట అని బాగా మాట్లాడుతున్నావు, అత్తపో ఏం చేసుకుంటావు చేసుకోపో, ఏమో బెదిరిస్తానవా? అత్తపో ఏం చేసుకుంటావు చేసుకోపో దొంగ ముండ. ఇంకోసారి అయితే నువ్వు నా మొగని జోలికి రాని సంగతి చెప్తావు. అప్పుడు సురేష్కి చెప్దాం రేపు మా డాడీ వస్తాడు, మరి ఒకవేళ నిన్ను పిలిస్తే నువ్వు రా అని చెప్తాం, ముందు చెప్తే బెటర్ కదా. హలో suresh ఏం చేస్తున్నావురా?
ఏం లేదే, పొలం కాడున్నా. ఇక మా డాడీ కరెంట్ వత్తే రా అని అన్నాడు, అయితే ఇటు దిక్కు వచ్చిన. చెప్పే, ఏమైంది? ఎందుకో వాయిస్ ఎందుకో డల్గా ఉన్నది?
అవునా, అయితే ఏమైందంటే ఈరోజు మా అత్తమ్మ మా డాడీకి మన ప్రేమ విషయం చెప్పిందిరా. ఇక మా డాడీ రేపు వచ్చి మాట్లాడుతా అంటాను, మరి ఏం మాట్లాడతాడో ఏమో తెలియదు కానీ ఒకవేళ నేను రమ్మంటే గిట్ట రేపు రా సరేనా, నేను ఫోన్ చేస్తా మా డాడీ వచ్చినాక గిట్ట. ఏమో మా డాడీ రమ్మంటాడో రమ్మంటాడో తెలియదు కానీ ఎందుకో ముందు మాట చెప్తా అన్న మరి.
ఏంది పెద్దమ్మ మీ డాడీకి చెప్పిందా? అమ్మో, ఏమన్నాడే మీ డాడీ? ఒప్పుకున్నాడా? రేపు అత్త అన్నాడా అయితే? అమ్మో, నాకు భయమే అవుతుంది. ఏమో ఏమన్నా అంటాడా అని ఒప్పుకుంటాడంటావా మన ప్రేమకి?
ఏ లేదు, ఫస్ట్ బాగా కోప్పడ్డాడట దాన్ని. రేపు బస్ ఎక్కి అది అదని బాగా కోప్పడ్డాడట. ఇక మా అత్తమ్మనే ఉండి రేపైతే ఒకసారి రారా మాట్లాడదాం, నీకు నచ్చకుంటే ఇట్ట అప్పుడు తర్వాత లెక్క చూద్దాం, ఫస్ట్ అయితే నీతోటి నిమ్మలంగా మాట్లాడాలి, రేపు రమ్మన్నది మా డాడీని మా అత్తమ్మ. ఇక రేపు మా డాడీ కూడా అత్త అన్నాడట. ఇక రేపు వచ్చినాక ఎన్ని తిడతాడో ఏమో, ఏమవుతుందో, ఏం కథ జరుగుతుందో అని నాకు భయం భయమే అవుతుంది. ఇక నీకు ఒక ముచ్చట చెప్దామని ఫోన్ చేసిన.
అమ్మో అవునా, కోప్పడ్డాడట్నా అయితే? అమ్మో ఒప్పుకుంటాడంట వానే మన పెళ్ళికి మీ డాడీ?
కాదురా, ఏం ఒప్పుకుంటాడో ఏమో నాకు తెలియదు, కానీ నాకు భయం అవుతుంది. ఇంక ఇప్పుడు నీకేం జాబ్ లేదు, ఇప్పుడు అబ్బాయి ఏం పని చేస్తాడంటే నేను ఏం చెప్పాలరా? అదొకటి బాధ వచ్చి పడ్డది. ఆస్తి ఉంటే అయిపోదు కదరా, జాబు ఉండాలి కదా, చేసుకోవడానికి ఉండాలి కదా ఏదో ఒకటి. ఏమంటాడో ఏమో, నాకైతే గజు గజు అంటుంది.
అవునే, జాబు గది ఒకటి రిజల్ట్స్ వచ్చేటివి ఉన్నాయి, రేపు ఎల్లుండో వస్తాయి తెలియదు కదా ఎప్పుడు వస్తుందో. ఈ ఫైవ్ డేస్లోనే వస్తాయి అంటారు రిజల్ట్స్. అది ఒక్కొక్క రోజు పోస్ట్ పోన్ అవుతుంది. అది వస్తే గిట్ట నాకు జాబు ఓకే అవుతుంది. ఇక చూద్దాం మరి, నాకు లక్ ఉంటే అవుతుంది, ఇక లేకుంటే లేదు. ఇక మీ డాడీ మన పెళ్ళికి ఒప్పుకుంటాడో లేదో. ఒకవేళ ఒప్పుకోకుంటే ఏం చేస్తావే, నన్ను మర్చిపోతావా?
పిచ్చారా, నేనెందుకు మర్చిపోతే చెప్పు? నేను నిన్ను మనస్ఫూర్తిగా love చేసిన, చేసుకుంటే ఇట్ట నిన్నే పెళ్లి చేసుకుంటా అని డిసైడ్ అయినా. గట్లెట్లా మర్చిపోతే చెప్పు? నువ్వు మర్చిపోతావు కావచ్చు, నేను అస్సలకే మర్చిపోను.
ఏ నేనెందుకు మర్చిపోతానే, నేనే కదా నేను నీకు ప్రపోజ్ చేసింది, నేనే సిన్సియర్గా love చేసిన. ఇప్పుడు నువ్వు సిన్సియర్గా love చేసినావు కావచ్చు, కానీ నేను నిన్ను చూసినప్పుడే అనుకున్నా, అబ్బా ఇట్లాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, ఇదే అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఎట్లుంటుందని ఇక నేను అప్పుడు అనుకున్నా. ఇక అప్పుడే డిసైడ్ అయిపోయినా. ఇక నువ్వు నా love accept చేసినావు, ఇక మన కథ ఇట్లా సాగిపోయింది. ఇక మొత్తానికైతే మీ డాడీ వత్తండా అయితే రేపు? సరే తీ, ఒకవేళ రమ్మంటే గిట్టా ఫోన్ చేయి అత్త.
ఆ సరే తీరా, మరి ఈ ముచ్చట చెప్దామని ఫోన్ చేసిన. సరే తీరా ఉండు, అప్పటి వరకు గిట్టా ఫోన్ చేస్తే కొంచెం తలకాయ నొత్తాంది ఇవన్నీ ఆలోచించి.
ఏం గతి, ఎట్లా జరగాల్సింది ఉంటే అట్లా జరుగుతుంది. ఒకవేళ ఒప్పుకోకపోయినా కూడా మనం పెళ్లి చేసుకుందాం, ఓకేనా? నువ్వు అవన్నీ ఏం పట్టించుకోకు, కూల్గా ఉండు, సరేనా? బాయ్ మరి, అప్పటి వరకు ఎయ్యి.
ఆ సరేరా. suresh కూలుగా ఉండమంటాడు కానీ ఎట్లా కూలుగా ఉండాలి? రేపు మరి ఆడొచ్చి నన్ను ఎంత తిడతాడో, గిరుండి గిట్లాంటి కథలు చేసినావా అని ఏమన్నా కొడతాడో ఏ తెలియదు. అమ్మో భయమే అవుతుంది.
ఏ డింగి చిక్కు డింగి చిక్కు సీని రోజు తొందర అత్త అన్నాడు, రెడీ అయ్యి ఉండు బయటికి పోదాం సినిమాకు అని అన్నాడు. ఇక అత్తమ్మకు ఎప్పించమన్నాడు కదా అన్నము కూర తక్కువ వండుకోమని, మళ్ళీ చెప్పకుంటే చెప్పొద్దా అని అంటది. అత్తమ్మా అత్తమ్మా.
ఏందే కోడలి పిల్ల, ఎందుకో పిలిచినావు?
ఏం లేదు అత్తమ్మ, ఇది ఈ రోజునే తొందర వస్తా అన్నాడు, ఈ రోజు బయటికి వెళ్దామన్నాడు. ఏ ఫుడ్ కూడా బయటనే తింటామత్తమ్మ, అన్నం కూర తక్కువ వండుకోర్రి.
అవునా, బయటకంటే ఎటు పోతారే? గా బయట తింట్లేందుకు, ఇంట్లో అండిపోరాదే, అన్నం కూర అండిపో, అండినాకనే పో. నాకేడ శాతనైతందే, శాతనైతలేదు.
అయ్యో అత్తమ్మ, ఇప్పుడు నేను వండుకుంటుంటే లేట్ కాదా? ఆల్రెడీ అని వెళ్ళినా అన్నాడు, మరి రెడీగా అయ్యి ఉండు అని అన్నాడు. ఇంకా నేను రెడీ కావాలి కదా అత్తమ్మ, ఇప్పుడు గవన్నీ వేసుకుంటుంటే గంట గంటన్నర అవుతుంది. మీరే వేసుకోర్రు అత్తమ్మ, మీ మందం, ఇక మేము బయటనే తింటాం.
ఏం లేటు కాదు పోయే, టకటక అయిపో. టమాటా అట్టి టమాటా అయిపో, అట్టి టమాటా తొందరనే అవుతుంది. మా మందం అండిపో. సరే తీగ మీరు బయట తింటా అంటారు కదా, బయటనే తినరు కానీ నువ్వైతే అండిపో, నాకు కాళ్ళన్నీ గుంజుతాన్నాయి, సాతనైతలేదు.
ఆ సరే అత్తమ్మ చేత్తది.
అవసరమా ఈడు సీనుగాడికి పైసలు బాగా అత్తన్నాయి కావచ్చు. బయటికి పోదామని పెళ్ళానికి ఫోన్ చేసి చెప్తాండో, మరి ఇది ఫోన్ చేసి అడిగిందో బయటికి పోదామని. పైసలన్నీ అట్టే ఖర్చు చేసుడు అవసరమా? వీళ్ళు ఇప్పుడు ఉన్న పానానే ఉన్నారు, ఆ మెడలు ఇంకా అవేం కొనలేదు. ఇక రేపటి రోజున ఇక దాని గురించి లొల్లి ఎత్తది కావచ్చు. అంతకుముందు ఒకసారి అన్నదట కదా సీనుగాడు చెప్తాండు. అబ్బో ఇప్పుడు గివన్నిటికి పైసలు వేస్ట్ చేస్తే ఇంకా ముందు ముందు అంత ఖర్చు కావా?
ఇప్పుడు దీనికి నేను అన్నం కూర చేసి పెట్టుకుంటుంటే లేట్ కాదా? వండుకుంటే ఏంది, అల్లమందమే కదా. గిన్నె బియ్యం కడుక్కొని ఇంత టమాటాలు కోసి పోపెత్తే అయిపోతుంది. అబ్బో దానికి అండిపో, నాకు కాలు నొత్తంది, అది నొత్తంది, ఇది నొత్తంది అనుకుంటూ ఉంటుంది. అబ్బో నేను రాకముందు వేసుకోలేదా ఇదంతోడిగా? ఏమో ఇప్పుడు నేను వచ్చినాకనే తాతనైతలేదు అని బాగా అంటుంది. వాళ్ళ కొడుకు పెళ్ళి లేట్ అయితే ఆమెనే వేసుకునేది కదా. ఇప్పుడు నేను ఉన్నా అని సలువు, ఆ నేను అట్టి ఉంటే కళ్ళు ఒడతలేవు ఆమెకు. అబ్బో ఇప్పుడు నేను రెడీ అవుతాను అన్న, రెడీ అవుతా అని అన్నా కూడా అది వేసిపో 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 అని అంటాంది. ఇక నేను ముఖం మీద ఏమనలేక ఇక చేస్తా అన్న. ఛీ.
ఏమో బాగా చేస్తుంది అన్నం కూర వండుకోరని చెప్పిపోతుంది మీ మందం. మరి అండి అండిపోతే ఏంది, మరి అత్తమ్మకు సాధన అవుతుందో లేదో అని అండి పోరాదా? నేను అన్నీ చెప్పన్నా పూసగుచ్చినట్టు గిట్ల చేస్తుంది ఏంది అంత? అబ్బా సరే వాళ్ళు పోతారు బయటికి పోతారు, ఇక పోతే పోని, వాళ్ళకు కొన్ని కోరికలు ఉంటాయి, సరే పోని. మరి ఇంత అన్నం కూర వేసి పోతే అయిపోతుంది కదా ఇక మామందం. సరే ఇక బయట అద్దు అన్నా ఇనలేదు, మరి తింటా అన్నారు, సరే సరే అయితమైతే అని అనుకున్నా. కానీ మామందం అన్న అండి పోరాదా? నాకు సాతనైతుందా? నాకు వయసు పెరుగుతా అంటే మోకాళ్ళ నొప్పులు బొక్కలు అరిగినాయి, ఇవి ఇవన్నీ పనులు చెయ్యాలి. పొద్దున లేత్తలేదు, ఏడున్నరకు లేత్తాంది. ఎవరన్నా ఏడున్నరకు లేస్తారా? ఆఫీస్కి పోయేటాయనకు తొందర పంపదా? రోజు లేటే ఎత్తాంది. ఈ అవ్వ కోడలి పిల్లకు బాగా అలసియద్దు, నెత్తికెక్కి కూసుంటుంది. ఈ కా నుంచి ఎంతలో ఉండనో అంతలోనే ఉంటా, ఆగు నేను ఈ కా నుంచి ఎట్లుండనో అట్నే ఉంటా. ఇంకా నాకే చెప్తాంది మీ మందమే వండుకోర్రు అత్తమ్మ అని చెప్తాంది. మరి వండిన అత్తమ్మ అని చెప్తారా లేకుంటే నన్నే వండుకోర్రు అని చెప్తాంది? పెద్దలే చిన్న లేదా రెస్పెక్ట్ అనేది తెలియదా దీనికి? గౌరవము పెద్దలకు ఎట్లా ఇయ్యాలనేది కూడా తెలుస్తలేదు. వీళ్ళ అమ్మయ్య నేర్పనట్టున్నారు, పెద్దలకు ఎట్లా చూసుకోవాలి, ఎట్లా మాట్లాడాలి, ఎట్లా విలువియ్యాలి అనేది నేర్పనట్టున్నారు. ఈ అవ్వ పిచ్చిదాన్ని అంట పెట్టిర్రు.
సో దోస్తులు చూసి రావాల మన వీడియో. ఇక అత్త కోడల మధ్య అయితే చిన్న సంభాషణ అవుతుంది. ఇక swapna srinu సినిమా కోదామని అనుకుంటారు. ఇక ఆ ముచ్చట లచ్చవ్వకి చెప్తే బయటకు పోతున్నామని చెప్తే కొంచెం కోప పడుతుంది. ఇక ఒక అత్త కోపం వస్తే swapna మీదకి కూర వేసిపోతేంది అని కొంచెం సంభాషణ అవుతుంది. ఇక రేపటి వీడియోలో అయితే swetha వాళ్ళ డాడీ వస్తాడా, మరి వాళ్ళ డాడీ ఒప్పుకుంటాడా వీళ్ళ ప్రేమకి, ఆ వీళ్ళ పెళ్లి చేస్తాడా లేదా అన్నది, accept చేస్తాడా reject చేస్తాడా అన్నది రేపటి ఎపిసోడ్లో అయితే వస్తుంది.
దోస్తులు, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లనో కింద తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి దోస్తులు.
దోస్తులు, ముందు ముందు ఈ స్టోరీ మాత్రం చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా ఉంటేనే మన స్టోరీ అనేది మీకు అర్థమవుతుంది. ఓకేనా దోస్తులు?
ఇక తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ని. Bye bye friends.